నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓ కీలక నిర్ణయం తీసుకున్నారంట. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా కూటమిలో చిచ్చుపెట్టి చర్యలు చేశారు. కానీ ఆ ఏమీ కూడా సఫలీకృతం కాకపోవడంతో ఓ కీలక నిర్ణయం అయితే తీసుకున్నట్లు తెలుస్తుంది. అసలు ఆ నిర్ణయం ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ Analyst Katta Karthik గారు. నమస్తే అండి కార్తిక్ గారు.
నమస్తే శ్రావణి, భారత మాతాకి జై.
సార్, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నుంచి, అంతకు ముందు కూడా ఎన్నికల టైంలో కూడా జగన్మోహన్ రెడ్డి కూటమిలో చిచ్చు పెట్టే ప్రయత్నాలు చేశారు. తర్వాత అసలు ఈ చర్యలు ఏవి కూడా సఫలీకృతం కాకపోయినప్పటికీ తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మత విద్వేషాలు కూడా రెచ్చగొట్టే ప్రయత్నాలు చేశారని మనం చెప్పుకోవచ్చు వైసీపీ. మరి ఈ తరుణంలో అసలు వైసీపీ రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకం అయిపోతుందనే నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఇటీవల జగన్ 2.0ని చూస్తారు, ఇందులో కార్యకర్తలే మెయిన్ అన్న దాఖలాలు చాలానే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆయన jagan 2.0 కోసం పాదయాత్ర, మరోసారి పాదయాత్ర చేస్తానంటున్నారు. ఏంటి, ఏ విధంగా చూడాలి ఈ పాదయాత్రని?
నిజానికి మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి కనుక పాదయాత్ర చేస్తే మొట్టమొదటిగా ఆహ్వానించే వాళ్ళలో నేను ఒకటిగా ఉంటాను. కాకపోతే ప్రతిపక్ష నాయకుడిగా ఉంటేనే, అపోజిషన్లో ఉంటేనే నేను ప్రజల్లోకి వస్తాను అనుకుంటే ఆయన నిరంతరం అపోజిషన్లోనే ఉండాలని కోరుకుంటాను. ఎందుకంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఎలా ఉన్నాడు? తాడేపల్లి ప్యాలెస్లో డోర్లు మూసుకొని ఎవరికీ కానరాకుండా ఉన్నాడు. బయటకు ఒకవేళ రావాల్సిన పరిస్థితి కనుక వస్తే పరదాలు కట్టుకొని చెట్లను నరికివేసి జనాలకి దూరంగా సెక్యూరిటీ ఫుల్ సెక్యూరిటీగా పెట్టుకొని వచ్చారు.
అవును సార్,
కాబట్టి ఆయన జనానికి దగ్గరగా అవ్వాలంటే ఆయనకి అధికారం ఉండకూడదు అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. అధికారాన్ని దూరంగా ఉంటేనే జగన్ జనాన్ని దగ్గరగా ఉంటాడు అనేటువంటిది. కానీ ఒక విషయం ఏంటంటే నిజానికి జగన్ ఇప్పుడు పాదయాత్ర చేస్తాడా? ఎందుకంటే గతంలో సంక్రాంతి తర్వాత జనంలోకి వస్తాను అని చెప్పాడు.
ఎగ్జాక్ట్గా ఫీజు రియంబర్స్మెంట్ గురించి కానివ్వండి, రైతుల సమస్యల గురించి కానివ్వండి.
అలా కాదు, అవన్నీ ఓకే సరే, అవన్నీ జగన్మోహన్ రెడ్డి రాలేదు, వచ్చే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే అతను వస్తే జనం క్రౌడ్ కారు అనేటువంటిది ఆల్రెడీ ఓకే. కానీ సంక్రాంతి తర్వాత జనంలోకి వస్తాను, జిల్లాల్లోనే ఉంటాను, ప్రతి నియోజకవర్గ కార్యకర్తలతో మాట్లాడే ప్రయత్నం చేస్తాను, వాళ్ళతోనే బస్ చేస్తాను, వాళ్ళతోనే తింటాను, వాళ్ళతోనే ఉంటాను, ప్రతి నియోజకవర్గాన్ని ప్రతి కార్యకర్తని కలిసే ప్రయత్నం చేస్తాను అని చెప్పేసి జిల్లాల పర్యటన పెట్టుకుంటానని సంక్రాంతి తర్వాత ఉంటుంది అని చెప్పేసి ప్రకటించాడు. సంక్రాంతి పోయింది, అంటే జనవరి మాసం పోయింది, ఇప్పుడు మే నడుస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి జనంలోకి రాలేదు. నిజానికి ఆ ప్రకటన చేసిన రోజు ఏదైతే జనంలోకి వస్తాను సంక్రాంతి తర్వాత అని చెప్పేసి ప్రకటన చేసిన రోజు ఇద్దరు వైసీపీ మాజీ మంత్రులు రాజీనామా చేశారు. ఒకళ్ళు కన్నబాబు, రెండు అవంతి శ్రీనివాసు. వీరిద్దరు కూడా జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో ఉన్న వ్యక్తులే. వాళ్ళు చెప్పిన రీజన్ ఏంటంటే, అన్నా జగనన్న, నువ్వు జనంలోకి వస్తే నిన్ను దంతారు, నీతో పాటు మమ్మల్ని దంతారు, మనకి జనంలో ఉన్న యాంటీ తగ్గలేదు, కూటమి పట్ల ఉన్నటువంటి పాజిటివ్ తగ్గలేదు, ఏ సమస్య పెట్టుకొని జనంలోకి వస్తావు, ఏ మొహం పెట్టుకొని జనంలోకి వస్తావు, జనం మన అసహించుకున్నారు, మన ఎన్నికల్లో అది చూపించారు, కానీ ఇంకెందుకన్నా నువ్వు జనంలోకి అని అన్నారు. ఆ భయంతో, ఆ రాజీనామా భయంతో జగన్మోహన్ రెడ్డికి అర్థమైంది, జనంలో పోతే జనం రారు, రిసీవ్ చేసుకోరు, నన్ను రిసీవ్ చేసుకునే కార్యకర్తలు నాయకుడు కూడా లేరు అని అర్థమైన తర్వాత అడపాదడపా తన ప్యాలెస్లో కొద్దిపాటి కార్యకర్తలతో మీటింగ్ పెట్టుకోవటము, లేదు అంటే మీడియా ముందుకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం, గతంలో ఎప్పుడూ లేదు మీడియా ముందుకు రావటం, మీడియా ముందుకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం, ఇలా చేస్తున్నాడు తప్ప జనాల్లోకి వచ్చేటువంటి డేర్ చేయట్లేదు.
అవును సార్.
ఎప్పుడన్నా ఎక్కడన్నా ఏదన్నా శవం కనపడితే మాత్రం ఆ శవాల కాడికి మాత్రం పోతున్నాడు. ఎందుకంటే ఆయనకు అచ్చొచ్చిన జాబ్ అది. ఎందుకంటే ఆయన రాజకీయ ప్రస్థానమే రాజశేఖర్ రెడ్డి గారి మరణం తర్వాత ఆ రాజశేఖర్ రెడ్డి గారి శవాన్ని అడ్డం పెట్టుకొని చేశాడు. అంటే సానుభూతి పొందే ప్రయత్నం, మా నాన్న చనిపోయారు, తండ్రి లేని బిడ్డని రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలు ముందుకు తీసుకుపోవాలనుకుంటున్నాను, నా మీద వీళ్ళు కేసులు పెట్టారు, నేను సంపాదించుకోవడం తప్పన్నారు, తండ్రి లేని బిడ్డ సంపాదించుకోకూడదా, నేను పెద్దగా ఎక్కువ సంపాదించుకున్నానా, 1,00,000 కోట్లు మాత్రమే కదా, నా మీద 20 సిబిఐ ఈడీ కేసులు పెడతారా, నన్ను జైలుకి పంపిస్తారా, నేను మా తండ్రి ఉన్నప్పుడు సంపాదించుకున్నాను, మా తండ్రి మాత్రం సంపాదించుకుని ఒక్కనే తప్పు చేశానా అని చెప్పేసి ఏదో ఏడిచే ప్రయత్నం చేశాడు. తల్లిని రోడ్డు మీద పంపించాడు, చెల్లిని రోడ్డు మీదకి పంపించాడు, ఈయన జైల్లో ఉన్నప్పుడు వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి అడవటం, ఇవన్నీ కలిసి వచ్చి ఒక సానుభూతి క్రియేట్ అయింది. అంటే ఆయనకి అచ్చి వచ్చింది అక్కడ, ఆయన రాజశేఖర రెడ్డి గారు సానుభూతి అనేది అచ్చి వచ్చింది.
సార్, మీరు చెప్పినట్టుగానే 2019లో ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చారు
అర్థమైపోయింది. అక్కడికి వస్తాను. ఫస్ట్ 2014 దాకా వద్దాం. 2014లో అయితే అమ్మని, చెల్లిని, నాన్న సెంటిమెంట్ని వాడుకుని 67 స్థానాలతో అపోజిషన్ లీడర్ అయ్యాడు. 2019కి వచ్చేసరికి ఇప్పుడు నాన్న చావు చాలా దూరం అయింది, మళ్ళీ సానుభూతి కావాలంటే ఏం చెయ్యాలి అన్నది ఐడియా వచ్చిన తర్వాత ఈసారి బాబాయ్ కనపడ్డాడు. బాబాయిని వేశారు, గుండెపోటు అన్నారు, తర్వాత చంద్రబాబు నాయుడు ఎంపీ ఇచ్చిండు అన్నారు, నానా రకాల అబద్ధాలు చెప్పి నమ్మించే ప్రయత్నం చేశారు. అబద్ధాలను నేను ఎందుకు చెప్తున్నా అంటే అమ్మా నేను చెప్పట్లేదు, ఇప్పుడు సిబిఐ కేసు చెప్తుంది. ఇప్పుడు సిబిఐ ఎవరిని విచారిస్తుంది, ఎవరిని నిందితుడిగా చేర్చింది? వైఎస్ అవినాష్ రెడ్డిని కాదా? ఈవెందో వైఎస్ వివేకానందరెడ్డి కూతురు ఎవరిని ఆరోపిస్తుంది?
అవినాష్ రెడ్డి.
అవినాష్ రెడ్డిని, ఆ వెనకాలన్న జగన్మోహన్ రెడ్డిని కదా. వైఎస్ సునీతారెడ్డి ఆమె ఆరోపి న్యాయ పోరాటం చేస్తూ ఉంది, మా తండ్రి హత్య కేసులో న్యాయం జరగాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి మీద పోరాటం చేస్తూ ఉంది. ఈవెందో అప్పట్లో సానుభూతి తీసుకొచ్చిన షర్మిల కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఫైట్ చేస్తూ ఉంది.
ఈవెన్ వైఎస్ సునీత కూడా ప్రాణహాని ఉందని ఆమె చెప్పడం జరిగింది.
ఎవరికైనా ఉంటుందమ్మా, తండ్రికే ఉన్నప్పుడు, బాబాయికే ఉన్నప్పుడు చెల్లెలు మాత్రం మినహాయింపు ఉంటారా చెప్పు? అది అక్కడ YS Sharmila, YS Sunitha, YS Vijayamma, Jaganmohan Reddy తన అధికారం కోసం ఎవరికైనా హాని తనపెట్టే మనస్తత్వం అనేటువంటిది గత రికార్డు చెప్తున్నమాట. ఆయనకి శవం అనేటువంటిది అచ్చొచ్చిన విషయం. కాబట్టి 2019 ఎన్నికల్లో వైఎస్ వివేకానందరెడ్డి గారి మరణాన్ని అడ్డు పెట్టుకొని సానుభూతి పొంది అప్పట్లో కొన్ని డ్రామాలు కూడా కోడికత్తని అదని ఇదని రకాల హామీలని ఇచ్చేసి మొత్తానికైతే అధికారంలోకి వచ్చాడు. ఒక ఛాన్స్ అని నువ్వు అన్నట్టు చెప్పేసి అధికారంలోకి వచ్చాడు. వచ్చిన తర్వాత ఈ ఒక్క ఛాన్స్తో వచ్చినాడు ఒక్కసారితో చారరా స్వామి, ఇక మనకొద్దు అని చెప్పేసి మొన్నటి ఎన్నికల్లో దారుణమైన ఓటమిని, అంటే 2019లో జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ అన్నప్పుడు 151 సీట్లు ఇచ్చిన ప్రజలు మొన్న ఎన్నికల్లో మాత్రం అధికారాన్ని తీసేయడం పక్కన పెట్టేస్తే అసలు అపోజిషన్ లీడర్ కూడా కాకుండా కేవలం 11 స్థానాలకే పరిమితం చేశారు.
అయినా కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక 3 ఏళ్ళు కళ్ళు మూసుకొని తర్వాత మనమే అధికారంలోకి వస్తాము, 30 ఏళ్ళు మనము రాజకీయాల్లో ఉంటాము, ఇటువంటి వ్యాఖ్యలన్నింటినీ కూడా ఏ విధంగా చూడాలండి?
అంటే జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత, అంటే ఓటమి తర్వాత తనను తాను కళ్ళు మూసుకొని రివ్యూ చేసుకున్నాడు. అప్పుడు 2019లో అధికారం వచ్చింది. ఏం జరిగితే అధికారం వచ్చింది? 2014లో అపోజిషన్ లీడర్ కావటానికి రాజశేఖర రెడ్డి గారి మరణం కారణం, 2019లో ముఖ్యమంత్రి కావటానికి వివేకానంద రెడ్డి గారి మరణం కారణం, 2024లో ప్రధానమైనటువంటి ఎవరు మరణం, తమ కుటుంబంలో ఎవరు మరణం లేకపోవటం వల్ల నాకు అధికారం రాలేదు అని చెప్పేసి ఆలోచించుకున్నాడు. సో శవం దొరికినప్పుడల్లా రాజకీయం చేస్తే నేను అధికారంలో రావచ్చు అని జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అదే ఆశపడుతున్నారు. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడన్నా బయటకు వచ్చారు అంటే అక్కడ ఏదో శవం కోసం వచ్చారని మనం అర్థం చేసుకోవాలి, శవ రాజకీయం కోసం వచ్చారని అర్థం చేసుకోవాలి. ఆ ప్రజా సమస్యల కోసం రాకపోతే బాగోదు కాబట్టి అడపాదడపా వస్తున్నారు. వచ్చినా ఎవరైనా రిసీవ్ చేసుకుంటున్నారా? ఎగ్జాంపుల్, గుంటూరు మిర్చి యార్డ్ దగ్గరకు వచ్చారు తల్లి. గుంటూరు మిర్చి యార్డ్ దగ్గరకు వచ్చి రైతుని పరామర్శించారు. ఎవరన్నా రైతులు జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడారా? రైతులంతా వెళ్ళిపోయారు జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు. పైగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన టీము అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మా మిర్చి బత్తాలు దొంగతనం చేసుకొని పోయారని కేసులు పెట్టారు రైతులు. ఆ పరిస్థితి ఉంది. ఇప్పుడు ఎంత కసిగా జనాలు ఉన్నారంటే, మొన్న గుంటూరు కృష్ణా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. ఈయన గుంటూరు మిర్చి యార్డు సందర్శన టైంలోనే వాస్తవానికి అక్కడ కమ్యూనిస్టులకు బలం ఉంటుంది పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాల్లో. అక్కడ లక్ష్మణరావు గారు వరుసగా గెలిచే క్యాండిడేట్. కూటమి అనుకుంది ఆడ కమ్యూనిస్టుల ఓట్లు ఎక్కువ పట్టభద్రులకి, సరే మనం గెలవాలి అని ప్రయత్నం చేసింది. కానీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే గుంటూరు పర్యటన పెట్టుకుని మిర్చి యార్డుకి వెళ్ళాడో ఆయన కూటమికి కలిసి వచ్చింది. అంటే అదే జగన్ లక్ష్మణరావుకు సపోర్ట్ చేశాడు డైరెక్ట్గా. సో నిలబడే ధైర్యం బలము లేక కమ్యూనిస్ట్ అభ్యర్థి లక్ష్మణరావుకు సపోర్ట్ చేశాడు. అది కూటమికి నెత్తి మీద పాలు పోసినట్టయింది. జనం కసిగా జగన్మోహన్ రెడ్డి మద్దతు ఇచ్చిన పాపానికి లక్ష్మణరావుని భారీగా ఓడించారు. అక్కడ కూటమి అభ్యర్థి ఆలపాటి రాజాని బలంగా గెలిపించారు. ఎంత అంటే ఈ దేశంలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎప్పుడూ ఎక్కడా కని విని ఎరగని మెజార్టీ 80,000 మెజార్టీతోటి పట్టభద్రులు కూటమి అభ్యర్థి ఆలపాటి రాజాని గెలిపించడం జరిగింది. అంటే జగన్ మీద జనాలు ఎంత కసిగా ఇప్పటికీ ఉన్నారు అంటానికి ఒక ఉదాహరణ. మొన్న సార్వత్రిక ఎన్నికల్లో జరిగిన ఓటింగ్ కంటే కూడా అప్పుడు వచ్చిన మెజార్టీ కంటే కూడా మొన్న కృష్ణా గుంటూరు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో వచ్చిన మెజార్టీ చాలా ఎక్కువ. అంటే సహజంగా ప్రభుత్వాలకు వ్యతిరేకత రావాలి, కానీ అనుకూలత ఎక్కువ ఉంది. అందులో చదువుకున్న వాళ్ళు ఎంత కసిగా ఓట్లేశారు అంటానికి this is best example. అంటే జగన్మోహన్ రెడ్డి జనంలోకి వస్తే ఏంటి పరిస్థితి అని చెప్పడానికి మీకు ఉదాహరణ చెప్పాను. ఇది మాత్రమే కాదు, ఇప్పుడు ఈస్ట్ వెస్ట్ పట్టభద్రుల ఎమ్మెల్సీ చూడు, అక్కడ కూడా దారుణమైన ఓటమి వైసీపీకి. కాబట్టి
ఈవెన్ విశాఖ మేయర్ కానివ్వండి,
అంటే నేను పార్టీ మారిన కార్పొరేటర్ల గురించి, పార్టీలు మారుతున్నటువంటి లోకల్ బాడీ లీడర్ల గురించి, సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీ వీళ్ళ గురించి మాట్లాడలేదు, అది వేరే విషయం. అది పార్టీ మారుతున్న వైసీపీ నాయకుల గురించి మాట్లాడట్లేదు. అసలు జగన్మోహన్ రెడ్డితో ఎవరు ఉండలేకపోతున్నారు. A2గా జైలు జీవితాన్ని గడిపినటువంటి Vijayasai Reddy తో సహా జగన్మోహన్ రెడ్డితో కలిసి నడవటానికి ఇవాళ ఎవరు ఇష్టపడట్లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అంటే ఒక నమ్మకాన్ని కోల్పోయిన వ్యక్తి, విశ్వాసం లేనటువంటి వ్యక్తి. నమ్మక ఘాతకానికి ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఒక నరరూపం ఇవ్వాలంటే అది జగన్మోహన్ రెడ్డి అని అమ్మ, చెల్లి, పక్కనే జైలు జీవితాన్ని తోడుగా గడిపినటువంటి Vijayasai Reddy జగన్మోహన్ రెడ్డి కోసం మొట్టమొదట్లో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో, కేంద్రంలో అధికారంలో ఉండి ఉన్నప్పుడు కూడా రాజీనామాలు చేసిన వ్యక్తులు, ఆయన బంధువులైన బాలినేని శ్రీనివాసరెడ్డి, వీళ్ళందరూ కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేసి చెప్తున్న విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డితో ఎవరు కలిసి నడిస్తే వాళ్ళు కేలికతం, దుకాణం బంద్. కాబట్టి దయచేసి జగన్మోహన్ రెడ్డి గారికి దూరంగా ఉండండి అనేటువంటిది అందరూ చెప్తున్న మాట. సహజంగా కొన్ని జెనెటిక్స్ లోపాలు ఉంటాయి, అంటే పుట్టుకతో వచ్చే లోపాలు, వాటికి ఇప్పటివరకు మందు కనిపెట్టలేదు. ఈ జగన్మోహన్ రెడ్డి గారికి జెనెటిక్స్గా కొన్ని లోపాలు వచ్చాయి. ఏంటి? ఓరవలేనితనం, డబ్బు అంటే విపరీతమైన పిచ్చి, తర్వాత అంటే శవాల మీద పేలాలేరుకునే తనం, ఇలాంటి కొన్ని లక్షణాలు ఏవైతే ఉన్నాయో దానికి వ్యాధికి ఇంకో పేరంటూ పెట్టలేదు చెప్పడానికమ్మా. ఆ లక్షణాలు వచ్చింది, దానికి మందు లేదు. కాబట్టి ఇలాంటి వాళ్ళకి దూరంగా ఉంటే మంచిది. ఎందుకంటే మందు లేదు కాబట్టి దూరంగా నివారణ మాత్రమే మార్గం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇలా పాదయాత్ర చేస్తే, ఒకవేళ నిజంగా పాదయాత్ర కనుక చేస్తే నేనైతే ఆహ్వానిస్తాను. ఆయన జనంలోకి రావాలి, జనం ఎలా బాగుపడుతున్నారో చూడాలి. అమరావతి ఎలా డెవలప్ అవుతుంది, వైజాగ్లో ఎలా కంపెనీలు వస్తున్నాయి, ఎంతమంది పిల్లగాళ్ళకి ఉద్యోగాలు వచ్చాయి, ఆ ఉద్యోగాలు వచ్చి వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారు, అభివృద్ధి అంటే ఏంటి, రాష్ట్రం అంటే ఏంటి, పరిపాలన అంటే ఏంటి, ఏం చెయ్యాలి ఏం చేయకూడదు అనేది జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా జనంలోకి రావాలి. బెంగళూరు ప్యాలెసో తాడేపల్లి ప్యాలెసో మానేసి జనంలో గనక నిజంగా ఆయన వస్తే ఆహ్వానించే వాళ్ళు నేను మొట్టమొదటిగా ఉంటా.
మరి పాదయాత్ర చేసినా ఇంకే యాత్ర చేసినా జగన్మోహన్ రెడ్డిని ప్రజలు ఆదరించరని, కాకపోతే ప్రతిపక్ష నాయకుడిగా కాకుండా మామూలుగా జగన్మోహన్ రెడ్డి వచ్చి పాదయాత్ర చేసి అసలు ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి అభివృద్ధి జరుగుతుందో చూడాలని చెప్పి సార్ కోరుకుంటున్నాను. Thank you sir.